నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన నేను మంచిదానిని కాదు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో జూలై రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను మంచిదాన్ని కాదని అనుకుంటారు అంతేగా, పర్వాలేదు. మంచిదాన్ని అనే కిరీటం వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. ప్రభావతి చెప్పిన మాటలకు భోజనం చేస్తున్న రాఘవరావు తాలెత్తి ఒక్క క్షణం భార్య వైపు చూశాడు. కూ అంటూ తీయగా కూసే కోయిల కావు కావు అంటూ కాకిలా అరిస్తే కలిగేంత ఆశ్చర్యం అతని కళ్ళల్లో ప్రతిఫలించింది. మనం చేయాల్సిన పనుల్ని మన స్వభావాన్ని బట్టి చేస్తాం, అంతేకాని ఎవరో కిరీటాలు పెడతారని చెయ్యం. ఎందుకో ఈ మధ్య నువ్వు కొంచెం కొత్తగా మాట్లాడుతున్నావు అన్నాడు భార్యతో. నేను కొత్త కొత్త సంగతులు తెలుసుకుంటున్నాను మరి. అందరి గురించి ఆలోచించకుండా ఎవరి సంగతి వాళ్ళు చూసుకునే వాళ్లే ఈ లోకంలో సుఖపడతారు. అయినా నేనేం విడ్డూరంగా మాట్లాడానని మీరింత ఆశ్చర్యపోతున్నారు? మీ తమ్ముణ్ణి ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని ఉత్తరం రాయమని అత్తయ్య చెప్తే జబ్బుపడి లేచిన తల్లిని చూడాలని పిల్లలకు ఉండాలి కానీ బొట్టు పెట్టి రమ్మని పిలవాలా అని అన్నాను, అంతేగా అంది ప్రభావతి. నేను మాత్రం ఏమన్నానేయో, సరేనంటే సరిపోయేదానికి నువ్వంత విసురుగా సమాధానం చెప్తే అమ్మ ఏమనుకుంటుంది అన్నా, అంతే కదా. అమ్మకి అంత గట్టిగా నువ్వు సమాధానం చెప్పటం ఇంతవరకు ఎప్పుడు చూడలేదు మరి అన్నాడు రాఘవరావు. ఈ మధ్య నాకు బాగుండటం లేదుగా, మునుపటిలా అందరూ వస్తే చేయాలని అనిపిస్తోంది. నాకు చేతికి సాయం వచ్చేవాళ్ళు ఎవరున్నారని? కమల చదువుకుంటున్న పిల్ల, పని చేత కాదు. అత్తగారు పెద్దావిడ, చేయలేరు. చెప్పటము భావ్యం కాదు. ఇక మధ్యలో ఉన్నది నేనేగా. చస్తూ అయినా సరే చేసుకుపోవాలి, తప్పదు. మర్యాదల్లో ఎక్కడ ఏమాత్రమన్నా తేడాలు వస్తే అంత వేలెత్తి చూపించేది నన్నేగా. అందుకే రావాలని ఉన్నవాళ్ళు వస్తారు కానీ ప్రత్యేకంగా పిలవాలా అన్నాను. కోడలు చెడ్డదని అనుకుంటే అనుకోనివ్వండి. ప్రభావతి మాటలకు ఏదో సమాధానం చెప్పబోయిన రాఘవరావు ఆగిపోయాడు. ఇంతలో ముందు గదిలో నుండి రమణమ్మ గారు, అమ్మాయి ప్రభ, మందు వేసుకోవాలి, మంచినీళ్ళు తీసుకురామ్మా అంటూ కేక పెట్టింది. భోజనం ముగించిన రాఘవరావు నేనిస్తానులే అంటూ వెళ్ళబోతూ ఉంటే, కొత్త అలవాటు మీకెందుకులేండి, నేనిస్తాగా అంటూ ప్రభావతి మంచినీళ్ళ గ్లాస్తో ఆవిడ దగ్గరికి వెళ్ళింది.
కాసేపటి తర్వాత ఆఫీసుకు వెళ్ళటానికి రెడీ అయిన రాఘవరావు ప్రభావతి కోసం వంటగదిలోకి వెళితే కనిపించలేదు. ముందు గదిలో తల్లి పక్కన మంచం మీద కూర్చుని ఉత్తరం రాస్తున్న భార్యను చూసి చూడగానే అతని పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. భార్య కోపం మంచు బిందువు లాంటిది, ఎంతోసేపు ఉండదు అనుకున్నాడు. రమణమ్మ గారికి ముగ్గురు కొడుకులు కూతురు ఉన్నారు. భర్త చనిపోయాక పల్లెలో ఒక్కరూ ఉండలేక పన్నెండేళ్లుగా పెద్ద కొడుకు రాఘవరావు దగ్గర కాకినాడలోనే ఉంటుంది ఆవిడ. పల్లెలో ఉన్న ఇంటిని కొద్దిపాటి భూమిని అమ్మి పిల్లలకు తలా కొంచెం పంచిచ్చేశారు. పుట్టింటి వాళ్ళు ఇచ్చిన రెండు ఎకరాల పొలం మాత్రం ఆవిడ పేరునుంది. ఆ కౌలు డబ్బులతోనే సొంత ఖర్చులు పెట్టుకుంటుంది. కూతురికి అల్లుడికి బట్టలు కొనటానికి, మనవలకి ఏమైనా కొనిపెట్టడానికి, బంధువుల పెళ్లిళ్లలో చదివింపులకి ఎవరిని అడగనవసరం లేకుండా ఆ డబ్బుతో జరిగిపోతుంది. రెండో కొడుకు వీరేంద్ర తనతో పాటు చదువుకున్న తమిళుల అమ్మాయిని తల్లిదండ్రుల ప్రమేయం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఉద్యోగరీత్యా ఉత్తరాది వైపే ఉంటున్నాడు. ఏ రెండు మూడేళ్లకు ఒకసారి వచ్చి ఇలా మొహం చూపించి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ట్రాన్స్ఫర్లు ఎక్కువగా ఉంటాయి. ఊరు మారినప్పుడల్లా ఫోన్ చేయటం కానీ ఉత్తరం రాయటం కానీ చేస్తూ ఉంటాడు, అంతే. పెద్ద కొడుకు దగ్గరకు వెళ్ళి ఉంటున్న కొత్తల్లో రమణమ్మ గారికి రెండో కొడుకు వీరేంద్ర దగ్గరకు వెళ్ళాలనిపించి ఉత్తరం రాశారు. తాము ఒక చిన్న పల్లెటూళ్ళలో ఉంటున్నామని, వర్షాకాలం వల్ల రోడ్లన్నీ బురద బురదగా ఉంటాయి కాబట్టి తల్లికి నడవటం కష్టమవుతుందని, వేరే చోటికి ట్రాన్స్ఫర్ కాగానే వచ్చి తీసుకువెళ్తానని అతను సమాధానం రాశాడు. మళ్ళీ కొన్నాళ్లకి ఆ ఊళ్ళో ఎండలు విపరీతమని వేసవికాలం గడిచాక తీసుకువెళ్తానని ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిన మరొక చోట నుండి తల్లికి ఉత్తరం రాశాడు. ఇంకోసారి ఇంకో ఊరు నుండి అక్కడ బాగా మంచు పడుతూ ఉంటుంది కాబట్టి చలికి తట్టుకోవటం కష్టమని రాశాడు. అప్పుడు మనవరాలు కమల చిన్నగా నవ్వుతూ, నాన్నమ్మ, మనుషులకి మూడు కాలాలనే ఇచ్చి ఎండ వాన చలి లేని నాలుగో కాలాన్ని ఇవ్వలేదని దేవుడి మీద బాబాయికి భలే కోపంగా ఉండుంటుంది. నిన్నే విధంగానూ కష్టపెట్టడం బాబాయికి ఇష్టం లేదు. నువ్వంటే ఆయనకు ఎంత ప్రేమ చూసావా అంది. ఆ మాటలకు అక్కడే ఉన్న ప్రభావతి కూడా నవ్వింది. రమణమ్మ గారు నవ్వింది. ఆ నవ్వు వెనక ఎంత విషాదం ఉందో ప్రభావతికి అప్పుడు తెలియలేదు కానీ తర్వాత తెలిసింది. ఒకసారి పక్కింటి మాణిక్యమ్మతో కాలక్షేపంగా పిచ్చాపట్టి చెప్పుకుంటున్న అత్తగారి మాటలు ప్రభావతి చెవిన పడ్డాయి. చిన్నప్పుడు పిల్లలు అమ్మ ఒడిలో కూర్చోవటానికి, అమ్మ పక్కన పడుకోవటానికి, అమ్మ నాది అంటే నాది అంటూ పోటీలు పడి సరదాగా పోట్లాడుకుంటారు. అదే పిల్లలు పెద్దవాళ్ళయ్యాక అమ్మ బాధ్యత నాది మాత్రమేనా, నీది నీది అని వంతులు వేసుకుంటూ ఉంటే తల్లి మనసుకు ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకి అర్థం కాదు. భగవంతుడి దయ వల్ల నాకు అలాంటి పరిస్థితి లేకపోవటం, కనిపెట్టి చూసే కోడలు దొరకటం నా అదృష్టం.
అత్తగారు చెప్తూ ఉంటే తల్లి మనసులోని వేదన అర్థమై ప్రభావతి మనసు ఆర్ద్రమైంది. పిల్లల్ని సక్రమంగా పెంచి పెద్ద చేయటం తల్లిదండ్రులు అపురూపంగా ఆనందంగా నెరవేర్చే బాధ్యత. కాలు చెయ్యి ఆడని స్థితిలో కన్నవాళ్లను కనిపెట్టి చూడటం పిల్లలకి మాత్రం తప్పనిసరి బాధ్యత, తప్పించుకోలేని భారం. ఏ కొద్ది మంది అదృష్టవంతులకో అభిమానంగా ఆదరంగా చూసే పిల్లలుంటారు. తాను అలాంటి అదృష్టవంతురాలనని అత్తగారు అనుకుంటున్నందుకు ప్రభావతి ఆనందపడింది. ఆవిడ మనసుకు కష్టం కలిగించేట్లుగా ఎప్పుడూ ప్రవర్తించకూడదని మనసులో గట్టిగా అనుకుంది కూడా. రమణమ్మ గారి మూడో కొడుకు సూర్యారావు కూడా రాఘవరావు ఉండే ఇంటికి పక్క వీధిలోనే ఉంటాడు. సొంత ఇల్లు, ట్రాన్స్ఫర్లు లేని ఉద్యోగంతో తిండికి బట్టకి లోటు లేని విధంగా అతని జీవితం సాగిపోతుంది. అయితే అతని ముక్కుసూటి మనస్తత్వం వలన, లౌక్యం అంతగా తెలియకపోవటం వలన పై వాళ్లతో విభేదాలు వచ్చి రావలసిన ప్రమోషన్లు రాలేదు. పై రాబడికి అవకాశం ఉన్నా నిజాయితీపరుడవటం వలన ఆర్థిక పరిస్థితి కూడా చాలా సామాన్యంగానే ఉండిపోయింది. పల్లె నుండి వచ్చిన మొదట్లో సూర్యారావు తల్లిని తమ దగ్గర కూడా కొన్నాళ్ళు ఉండమని అడిగాడు. రెండు మూడు నెలలు అక్కడుండొస్తానని రమణమ్మ గారు ఆనందంగా వెళ్ళింది. ప్రక్క వీధికి అయినా ఎక్కడికో వెళుతున్నట్టుగా పెట్టె నిండా బట్టలు సర్దుకుని రెండు మూడు రకాల స్వీట్స్, పళ్ళు బజార్ నుండి తెప్పించుకుని కొడుకింటికి బయలుదేరి వెళ్ళిన రమణమ్మ గారు వారం రోజులైనా గడవక ముందే తిరిగి వచ్చేసింది. అప్పుడే వచ్చేశారు అని అడగటం బాగుండదనిపించింది ఆ ప్రభావతి. ఆవిడ వంకే ఆశ్చర్యంగా కళ్ళు అప్పగించి చూస్తూ నిలబడిపోయింది. రెండు గ్లాసుల మంచినీళ్లు తాగి సేద తీరాక తాపీగా కూర్చుని పురాణంలా చెప్పింది ఆవిడ. ఏదో రెండు మూడు రోజులు ఉంటానంటే మర్యాదగా చూసేదేమో తెలియదు కానీ రెండు మూడు నెలలు ఉంటానని చెప్పేసరికి నీ తోడు కోడలు వారం రోజుల్లో తన విశ్వరూపం చూపించి నన్ను బెదరగొట్టేసింది. ఎప్పుడు ఎందుకు నవ్వుతూ మాట్లాడుతుందో, ఎందుకు దుమ్మెత్తి పోస్తుందో నాకు మాత్రం తెలిసి చచ్చేది కాదు అంది ఆశ్చర్యంగా. ఆవిడ మాటలకు ప్రభావతికి నవ్వొచ్చింది. నా తోడు కోడలు అంటున్నారు, మీ కోడలేగా, మిమ్మల్ని దుమ్మెత్తిపోయటం ఎందుకు అంది ఆశ్చర్యంగా. నాకు కోడలేనమ్మా, కాదనటం లేదు. ఆ కోడలితో వ్యవహారం అంటే కొరివితో తలగోక్కోవటమేనని ఇన్నాళ్ళు తెలియలేదు, ఇప్పుడే తెలిసొచ్చింది. ఊళ్ళో అందరూ నాలుగు చేతులా సంపాదించుకుంటూ కుబేరులైపోతూ ఉంటే సంపాదించడం చేతకాక కుచేలుడిగా ఉండిపోతున్న కొడుకును కన్నందుకు కోడలికి నా మీద పీకల వరకు కోపం ఉందని ఆ మాటల వల్ల అర్థం చేసుకోగలిగాను.
కంటే కన్నాను కానీ పోనీ ఇంత కూడబెట్టి వాడితో పాటు అప్పగించనందుకు ఇంకా కోపం అన్నమాట. నా కొడుకు సంపాదించడం లేదని ఒక ఏడుపు, అందరూ సంపాదించుకుంటూ పెద్దవాళ్ళైపోతున్నారని ఇంకో ఏడుపు. రోజులో ఒక గంట సేపైనా అదే సంభాషణ, అదే ధోరణి. ఊరుకున్నంత ఉత్తమం లేదని యోగిలా మౌనంగా ఉండటం అలవాటు చేసుకుని నా కొడుకు రోజులు నెట్టుకొస్తున్నాడని తెలుసుకున్నానమ్మా చెప్తూ ఉంటే ఆవిడ కంఠం గద్గదమైంది. కలెక్టర్ భార్యనో డాక్టర్ భార్యనో కావాలని కలలు కన్న తన కర్మ ఇలా కాలిందని అది చెప్పుకొస్తూ ఉంటే విని విని ఊరుకోలేక నేను మాట అన్నాను. దేనికైనా నుదుటి మీద రాత, చేతిలో గీత ఉండాలి అన్నా. నువ్వే చెప్పు ప్రభ, నిజమే కదా? అలకాపురిని కొల్లగొట్టిన అదృష్టహీనుడికి దక్కేదేమీ ఉండదన్న సామెత ఉందిగా. నేను ఆ మాట అన్నాననేక చూడు, మరీ రెచ్చిపోయి సూటిపోటి మాటల్ని పెంచేసింది. పొమ్మనలేక పొగపట్టినట్టుగా సాధిస్తూ ఉంటే పడుండాల్సిన కర్మ నాకేమిటని పెట్టె సర్దుకొని చక్కా వచ్చేశాను. చెంపల మీదుగా ధారకట్టిన కన్నీళ్లను చెంగుతో తుడుచుకుంటూ ఉంటే ప్రభావతికి మనసులో ఎలాగో అనిపించింది. తోడికోడల మాధవి నిర్మోహమాటం నోటి దురుసు ప్రభావతికి తెలుసు. కానీ మరీ అంత విచక్షణ లేకుండా ప్రవర్తిస్తుందని మాత్రం ఎంత మాత్రం ఊహించలేకపోయింది. ఒకవేళ ఆదరంగా చూస్తే అత్తగారు అక్కడే ఉండిపోతుందేమోనని భయపడిందా? ప్రభావతికి అర్థం కాలేదు. ఆ తర్వాత రమణమ్మ గారు ఎప్పుడైనా తీరుబడిగా కూర్చున్నప్పుడు చిన్న కోడలన్న మాటల్ని తలుచుకుని ఇంత చిత్రం ఎక్కడ ఉంది అనుకుంటూ ఆశ్చర్యపడుతూ ఉండేది. సూర్యం కానీ మాధవి కానీ ఆ తర్వాత ఎప్పుడూ అత్తగారిని తమ దగ్గరికి రమ్మని పిలవనూ లేదు, ఆవిడ వెళ్ళనూ లేదు. అప్పుడప్పుడు వాళ్లే వచ్చి కనపడి కాసేపు మాట్లాడి వెళ్తూ ఉంటారు. వాళ్ళు రావటం కొన్నాళ్ళు ఆలస్యమైతే రమణమ్మ గారే వెళ్ళి కాసేపు ఉండొస్తూ ఉంటుంది. మాధవి మాటలకి ధోరణికి క్రమంగా అలవాటు పడిపోయారు. రమణమ్మ గారి కూతురు ప్రమీల పక్క ఊళ్ళోనే రెండు గంటల బస్సు ప్రయాణం దూరంలో ఉంది. కూతురి అత్తగారిది ఉమ్మడి కుటుంబం కావటంతో రమణమ్మ గారు ఆ ఊరికి వెళ్ళినా గాని అక్కడ ఉండకుండా ఆ రోజే తిరిగి వచ్చేస్తుంది. పెద్దగా ఒడిదుడుకులు ఏమీ లేకుండానే రోజులు సాఫీగానే గడిచిపోతున్నాయి. రోజులు నెలలుగా సంవత్సరాలుగా మారిపోయాయి. రమణమ్మ గారి ఆరోగ్యంలో కొంత మార్పు వచ్చింది. డెబ్భై సంవత్సరాల వయసులో అది కొంత సహజమే. హాస్పిటల్కి తిరగటం, మెడికల్ టెస్టులు, మందులు తప్పనిసరయ్యాయి. ఆ మధ్య ఆయాసంగా ఉండి ఊపిరి తీసుకోవటం కష్టమైతే హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజుల తర్వాత ఇంటికి వచ్చినా కానీ నెల రోజులు మంచం మీద ఉండిపోవాల్సి వచ్చింది. ఆ ఖర్చులన్నీ దాదాపుగా ఇరవై వేలయింది.
స్నేహితుడి దగ్గర రాఘవరావు బదులు తీసుకుని హాస్పిటల్ ఫీజులవి చెల్లించేశాడు. రెండు నెలలకే స్నేహితుడి కూతురి పెళ్లి నిశ్చయమైంది. ఆ సమయంలో అతనికి డబ్బు సర్దుబాటు చేయగలిగితే బాగుంటుందని రాఘవరావు అన్నాడు. ఆ పరిస్థితుల్లో ప్రభావతికి ఏం చేయాలో పాలుపోలేదు. అత్తగారి దగ్గర లేదని తెలుసు. పిల్లలిద్దరూ కాలేజీ చదువుల్లో ఉన్నారు. ఖర్చు పెరిగింది. కమల ఊళ్ళోనే చదువుతున్న కొడుక్కి మాత్రం హాస్టల్ ఫీజులు కానీ వాటికని వీటికని ఎక్కువే పంపించాల్సి వస్తుంది. ఆ పైన అత్తగారి అనారోగ్యంతో మందుల ఖర్చు కూడా పెరిగింది. ప్రభావతి తన చేతి బంగారు గాజులను తీసి రాఘవరావు చేతిలో పెట్టింది. బ్యాంకులో పెట్టి ఫ్రెండ్ బాకీ తీర్చేయమని సలహా ఇచ్చింది. అతను సందేహిస్తూ ఉంటే నచ్చ చెప్పింది. నాలుగైదు నెలల్లో ఎలాగో సర్దుబాటు చేసుకుని విడిపించుకుందాం. నాకెప్పటి నుండో చేతులు నిండుగా మామూలు గాజులు వేసుకోవాలని కోరుకుంది. ఆ ముచ్చట ఇలా తీరుతుందని సంతోషిద్దాం అంటూ నవ్వి అతని మొహమాటాన్ని పోగొట్టింది. అత్తగారికి తెలిస్తే బాధపడుతుందని ఆ సంగతి గోప్యంగానే ఉంచింది. రవణమ్మ గారి ఆరోగ్యం కుదుటపడింది. సూర్యం వచ్చి చాలా రోజులైందని ఆ రోజు రవణమ్మ గారు చూసొస్తానని చిన్న కొడుకింటికి వెళ్ళింది. తిరిగి వచ్చాక పెట్టెలో ఉన్న తులసి పూసల దండను తీసి మెడలో వేసుకుంటూ ఉంటే చూసిన ప్రభావతి, అదేమిటత్తయ్యా మీ మెడలోని గొలుసు ఏమైంది అంటూ ఆశ్చర్యంగా అడిగింది. రవణమ్మ గారు నిట్టూర్చింది. ఏమిటో ఎన్ని సంవత్సరాలు గడిచినా మాధవి మాటలో ఆ ధోరణిలో మార్పు మాత్రం రాలేదు. పిల్లకి పదకొండో సంవత్సరం వస్తోందని పుట్టినరోజుకు గొలుసు చేయించాలని చెబితే నా కొడుకు పట్టించుకోలేదని సాధిస్తోంది. మామూలే కదా అని ఊరుకున్నాను కానీ ఎందుకో మనసు ఉండబట్టక ముసలిదాన్ని నాకు లేకపోతే మాత్రమేమని గొలుసు తీసి మాధవి చేతిలో పెట్టాను. అది వద్దని అందనుకో, చెడగొట్టి ఏమైనా కొత్త రకం చేయిస్తుందో అలాగే ఉంచుతుందో అది వాళ్ళ ఇష్టం అనుకో అందామె. అంటే మీ గొలుసు ఇచ్చేశారా అడిగింది ప్రభావతి. అవునన్నట్లుగా తాలూపింది ఆవిడ. ఒక్కసారిగా ప్రభావతికి మనసులో భగ్గుమన్నట్లుగా అయింది. అత్తగారి మీద కోపం ముంచుకొచ్చేసింది. పైకి ఏమీ అనకుండా కోపాన్ని నిగ్రహించుకుని ఊరుకుంది. కానీ మనసులో చిరాకు పెరిగిపోయింది. ఇక్కడ తానేమో హాస్పిటల్ ఫీజులకు చేసిన బాకీ తీర్చడానికి చేతి గాజులు కుదువు పెడితే అత్తగారేమో చిన్న కోడలి నోటికి భయపడి మేడలోని గొలుసు తీసి మనవరాలకి కానుగ్గా ఇచ్చేశారు. మంచితనానికి గుర్తింపు లేదు. నోరు గల వాళ్ళకే భయపడతారు ఎవరైనా. అత్తగారిది అదే పద్ధతి అక్కసుగా మనసులో అనుకుంది. ఆ మర్నాడు ఇంటికొచ్చిన బంధువులతో మాట్లాడేటప్పుడు అత్తగారు తన మామూలు ధోరణిలో చెప్పిన సామెత ప్రభావతి మనసులో గాఢంగా హత్తుకుపోయింది. ప్రేమ లేందే పెట్టరు, పగలేందే తిట్టరు అన్నారుగా.
ఆ మాట ప్రభావతి మనసులో పదే పదే గింగిర్లు తిరిగింది. అదే నిజం కాబోలు. ప్రేమ లేందే పెట్టరు, తోడికోడల నోటికి భయపడి ఇచ్చారని తను అనుకుంటోంది. కానీ అది నిజం కాదు. లోపల ఆ కొడుకు కోడల పట్ల ఉన్న ప్రేమతోనే మెడలోని గొలుసు తీసి ఇచ్చేయగలిగారు. ప్రేమ లేనిదే ఎవ్వరికీ ఏమీ పెట్టరు, నిజం. భర్త కొట్టినందుకు కాదు కానీ తోడికోడలు నవ్వినందుకు ఏడ్చినట్లుగా తనకు అత్తగారు ఇవ్వాలని కోరుకోలేదు. కానీ తోడికోడలికి ఇచ్చినందుకు మాత్రం కష్టంగా అనిపించింది. అత్తగారు ఎప్పుడైనా తన కౌలు డబ్బుతో తనకేమైనా కొంటాను అన్నప్పుడు, మీరు ప్రత్యేకంగా కొనాలా అత్తయ్య, మీ అబ్బాయి కావలసినవన్నీ తెస్తున్నారుగా అంటూ తిరస్కరించేది. అలాంటిది ఇప్పుడు తనెందుకు ఇంత జలసీగా ఫీల్ అవుతుంది? తన మనసు తనకే సరిగ్గా అర్థం కానట్టుగా అనిపించింది ప్రభావతికి. అప్రయత్నంగా ఆమెకు పిల్లలు చిన్నప్పుడు తను వాళ్లకు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. పిల్లలిద్దరూ ఎవరి గురించో కోపంగా మాట్లాడుకుంటూ ఉంటే తను వాళ్లను కూర్చోబెట్టి ఈర్ష్య అసూయల గురించి తనకు తోచిన విధంగా పాఠంలా చెప్పింది. ఈర్ష్య అసూయ అనేవి మనుషులకు సహజమే అయినా మనం వాటిని జయించగలగాలి. మనసులోకి ప్రవేశించనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేయాలి. శారీరక ఆరోగ్యం కోసం వ్యాయామం చేసినట్లుగానే మానసిక ఆరోగ్యం కోసం చెడు ఆలోచన రాగానే మన మనసును మనమే మందలించుకుంటూ మంచి ఆలోచనలను పెంచుకుంటూ మానసిక వ్యాయామం చేయాలి. ఇతరుల పట్ల ప్రేమను మంచిని పెంచుకున్న మనసు మల్లె తోటలా పరిమళాలను వెదజల్లుతూ ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఇతరులపై కోపాన్ని శత్రుత్వాన్ని పెంచుకుంటే ముళ్ల కంచెలు పెరిగిన మరుభూమిలా మనసు మారిపోతుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అలా పిల్లలకు హితబోధ చేసిన తానే ఇలాంటి జలసికి గురవటం ఏంటి? మనసును మందలించుకుంటూ అత్తగారి పట్ల కలిగిన వ్యతిరేక భావాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసింది. అత్తగారితో మునుపటిలాగానే మామూలుగానే ఉండాలని మనసులోనే తీర్మానించుకుంది. రెండో కొడుకు వీరేంద్రను రమ్మని అత్తగారు ఉత్తరం రాయమని అన్నప్పుడు ముందు కొంచెం చిరాకు పడినా ఆ తర్వాత ఆలోచించుకుని ఆవిడ చెప్పినట్లుగా రాసి పోస్టు చేయించింది. ఉత్తరం అందిన వారం రోజులకు తల్లిని చూడటానికి వీరేంద్ర వచ్చాడు. అతను వచ్చాడని కూతురు ప్రేమీల కూడా వచ్చింది. రెండు రోజులకే రమణమ్మ గారి ఆరోగ్యం అకస్మాత్తుగా మళ్ళీ దెబ్బతింది. డాక్టర్ వచ్చి చూసి వెళ్తున్నాడు, మందులు వాడుతున్నారు. సూర్యం కూడా అన్నగారింట్లోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. ఆ రోజు రమణమ్మ గారి పరిస్థితి ఇంకా క్షీణించింది. అందరూ కొంచెం ఆదుర్దాగానే ఉన్నారు. సూర్యం, వీరేంద్ర ఆవిడ దగ్గరే నిల్చున్నారు. పెరట్లో ప్రభావతితో మాట్లాడుతున్న రాఘవరావు దగ్గరకు ప్రేమీలొచ్చి అమ్మ రమ్మంటోంది అన్నయ్య అంటూ హడావుడిగా రాఘవరావును తీసుకువెళ్ళింది.
వెంటే అత్తగారి గదిలోకి వెళ్ళబోయిన ప్రభావతి వెళ్లకుండానే ఆగిపోయింది. అత్తగారు తన పిల్లలకు ప్రత్యేకంగా ఏమైనా చెప్పాలని అనుకున్నారేమో, అందుకనే తనను రమ్మనమని ప్రేమీల చెప్పలేదు. ఎంతైనా కోడలు పరాయి పిల్లే, కన్న సంతానంతో సమానం కాదు కాబోలు. ఆలోచించిన ప్రభావతికి మనసు చివుక్కుమంది. కొంచెం సేపటి తర్వాత మజ్జిగ గ్లాసుతో అత్తగారి దగ్గరకు వెళ్ళిన ప్రభావతి నిర్ఘాంతపోయింది. ఆమె ఏదో చెప్పాలని అనుకుంటున్నట్లుగా పెదవులు కదిలిస్తున్నారు కానీ మాట రావటం లేదు. ప్రభావతి బలహీనంగా ఉన్న ఆవిడ చేయి పట్టుకుని ఎలా ఉంది అని అడుగుతూ ఉండగానే ఆమె కళ్ళు మూతలు పడిపోయాయి. ప్రభావతి ఆదుర్దాగా అందరినీ పిలుస్తూ కేకలు పెట్టింది. అప్పటికే రమణమ్మ గారి ప్రాణవాయువు అనంత విశ్వంలా కలిసిపోయింది. జరగాల్సినవన్నీ యథావిధిగా జరిగిపోయాయి. పదిహేను రోజుల తర్వాత అందరూ వెళ్ళిపోయాక రాఘవరావు, ప్రభావతి ఒంటరిగా మిగిలారు. గోడ కానుకుని నేల మీద దిగాలు పడుతూ కూర్చున్న ప్రభావతి పక్కనే రాఘవరావు వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ కాసేపు రమణమ్మ గారి గురించిన జ్ఞాపకాలనే నెమరు వేసుకున్నారు. మాటల మధ్య ప్రభావతి రాఘవరావుని అడిగింది, ఆ రోజు అత్తయ్య మిమ్మల్ని అందరినీ పిలిచినప్పుడు చివరి మాటలుగా ఏమైనా చెప్పారా? చూశారా, ఇన్ని సంవత్సరాలుగా కలిసున్నా నన్ను మాత్రం చివరి క్షణాల్లో పిలవనే లేదు. ప్రభావతి కంఠంలో నిష్ఠూరం తొంగి చూసింది. రాఘవరావు చిన్నగా నిట్టూర్చాడు. చివరి రెండు రోజులు నేను దగ్గర కూర్చున్నప్పుడల్లా అమ్మ నీ గురించే నాతో చెప్పింది ప్రభ. నువ్వు మామూలుగా లేవని, నీ ఆరోగ్యం బాగుండకపోయినా నేను పట్టించుకోవటం లేదని మందలించింది. నిన్ను మంచి డాక్టర్కి చూపించమని, నీకు పని ఎక్కువైపోవటం వలన త్వరగా అలసిపోతున్నావని కొంచెం సహాయంగా నన్ను ఉంటూ ఉండమని చెప్పింది. నీ గురించే ఎక్కువగా తలుచుకుంది. నువ్వేమో మా అందరితో నిన్ను సమానంగా చూడలేదని అనుకుంటున్నావు. ప్రభా, నిజం చెప్పాలంటే అందరికంటే ఎక్కువగా అమ్మ నిన్నే అభిమానించింది అంటూ లేచి లోపలికి వెళ్ళిన రాఘవరావు కొన్ని కాగితాలు తీసుకొచ్చి ప్రభావతి చేతిలో పెట్టాడు. ప్రభా, ఈ దస్తావేజులు ఏమిటో తెలుసా? అమ్మ తన పేరునున్న రెండెకరాల పొలాన్ని నీ పేర రాసి రిజిస్టర్ చేయించినవి. ఎప్పుడూ నీకేమీ ఇవ్వలేదని, ఇవ్వాలనుకున్నా నువ్వు అంగీకరించేదానివి కాదని చెప్పి ఆ పొలం తన కానుకగా నీకే చెందాలని అమ్మ అంది. నేను ముందు ఒప్పుకోలేదు. ప్రేమీలకు ఇవ్వటమే సమంజసమని వాదించాను. కానీ తనను కన్న తల్లిలా అభిమానించిన నీకే ఇవ్వాలని అమ్మ పట్టుబట్టింది. ముందుగా చెప్తే నువ్వు ఒప్పుకోవని చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. ఆ రోజు మమ్మల్ని పిలిచింది ఎందుకో తెలుసా ప్రభ? ఎవరైనా వేరేగా అనుకుంటారేమోనని, ఇది తన ఇష్టప్రకారం చేసిన పని అని అందరికీ చెప్పటానికే.
రాఘవరావు చెప్తూ ఉంటే ప్రభావతి చలనం లేని శిలా ప్రతిమలా కూర్చుండిపోయింది. ఇది నిజమా, ఇది నిజమా అనుకుంటున్న ప్రభావతి మనసులో ఏదో హోరు ప్రారంభమైంది. అంతవరకు అంతర్గతంగా ఉన్న దుఃఖం ఒక్కసారిగా ఉప్పెనలా ఎగసి ఆమెను ముంచెత్తింది. వద్దు, నాకే కానుకలు వద్దు. అత్తయ్య నన్ను గుర్తించలేదని, అభిమానించలేదని అపోహపడ్డానే తప్ప నేను ఇంకేమీ ఆశించలేదు. ప్రేమగా ఇచ్చినా తీసుకునే అర్హత నాకు లేదు. సేవలు చేసినా కానీ చివరి రోజుల్లో మనస్ఫూర్తిగా చేయలేకపోయాను. మనసులో కోపం పెట్టుకునే చేశాను. నిజంగానే నేను మంచిదాన్ని కాదు అంటూ ఆవేశంతో ఆ కాగితాలను విసిరేసి మోకాళ్లలో తలదాచుకుని గుండెలవసేలా రోదిస్తున్న ప్రభావతిని ఎలా అనునయించాలో తెలియనట్లుగా రాఘవరావు విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.